పితా పుత్ర పవిత్ర ఆత్మనామమునా వందనాలు నీకే స్తోత్రములు. 1661వ రోజు ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ, నిన్నటి రోజులాగా ఈరోజు కూడా దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, ఇప్పుడు దాకా ఆదివారం మనం పవిత్రమైనటువంటి రోజులో పాల్గొన్నాం, మరియ తల్లిని గౌరవించాం. అలాగే ఈ మధ్యాహ్న సమయంలో ఒక హాఫ్ అన్ అవర్, అర్ధగంట సేపు దైవ సన్నిధిలో గడుపుతూ ప్రభువుని ఆరాధిస్తూ కృప కోసం ప్రార్థిస్తాం. ముందుకు వచ్చి స్పాన్సర్ చేసేవాళ్ళు గాదే భరణి జన్మదినోత్సవ సందర్భంగా దేవుని దీవెనలు, మంచి ఆరోగ్యం కొరకు అభినవ్ భరణి దంపతులను దేవుడు దీవించి ఆశీర్వదించినట్లుగా, స్లీవా అజిత్ కాసు రోహిత్ రెడ్డి మంచి ఉద్యోగం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన వారు గాదే లీనో పాస్కల్ రెడ్డి ఆరోగ్య మేరీ. గాదే భరణి జన్మదినోత్సవంగా happy birthday to you and God's blessings to you. అలాగే ఫాదర్ సిరిల్ గారికి వారి బృందం యొక్క మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన రాక్సీ రాజ్ కుటుంబం. నాయుడు లోక్నాథ్ జాబ్ ఇంటర్వ్యూలో విజయం సాధించినట్లుగా, జాబ్ వచ్చినట్లుగా ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఒక కుటుంబం ప్రత్యేక తలములు నెరవేరినట్టుగా ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. గుల్లిపల్లి సంహిత్ 5వ జన్మదినోత్సవంగా దేవుని దీవెనలు, మంచి చదువులు, జ్ఞానం కొరకు తాత నానమ్మ అమెరికా వెళ్ళి క్షేమంగా వచ్చినందుకు కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్న వారు నానమ్మ భారతి. అలాగే ఆనంద్ సెబాస్టిన్ సెల్వరాణి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా కుటుంబ సభ్యులందరి మంచి ఆరోగ్యం జ్ఞానం కొరకు రోహిత్ సావియో దిశ జోసీనా సెబాస్టిన్ మంచి జ్ఞానం కొరకు ఫాదర్ సిరిల్ గారికి వారి బృందం యొక్క మంచి ఆరోగ్యం కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఆనంద్ సెబాస్టిన్ సెల్వరాణి మీ జీవితంలో 29 సంవత్సరాలుగా పెళ్లి జీవితంలో దేవుడు చేసిన మేలులకు ప్రత్యేకంగా స్తోత్రం చెల్లిస్తూ దేవుడు మిమ్మల్ని హేరాళంగా దీవించాలని, ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ మంచి ఆయురారోగ్యం దయచేయమని, ప్రారంభంలో నా పరిచర్యలో మీ ఇంటిలో చేసిన ఆ మేలును ఎప్పుడు మీరు కృతజ్ఞత చేస్తుంటారు. ఆ కృతజ్ఞత భావన బట్టి ఇంకా ఎక్కువగా దేవుడు మిమ్మల్ని దీవించాలని ఈరోజు వచ్చినటువంటి ఆదివారం వచ్చిన భక్తులందరినీ కూడా దేవుడు ఆశీర్వదించమని ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తికి పెల్లుబిక్కి ప్రవహించినది. జీవఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవ వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడి నుండి జీవించు వారలకును చనిపోయిన వారలకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును
విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
ప్రభువునకు ఎల్లవేళలా వందనములు అర్పింపుడు. ప్రభు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడని కీర్తన 34:1, కీర్తన 136:1లో మనం చదువుతున్నాం. నిన్న అనేక మందికి thanks చెప్పాం. నిన్న నేను చెప్పినట్టే మా మూడవ అక్క వెంటనే ఫోన్లో మెసేజ్ పంపించి ఇంతమందిని తలంచి thanks చెప్పినప్పుడు పరలోకం నుండి అమ్మ నాన్న ఎంతో సంతోషిస్తారు అని చెప్పింది. కృతజ్ఞత భావం అనేది మన ఇంటిలో నేర్చుకున్నది కదా అని పంపించింది. అందుకే మరొకసారి వందనాలు ప్రభువా అని క్లుప్తంగా ఈరోజు మనము దేవునికి స్తోత్రం చెల్లించబోతున్నాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో, అంతటా యేసు తన చెయ్యి చాచి అతన్ని తాకి, నాకు ఇష్టమే, నీకు శుద్ధి కలుగునుగాక అని పలికెను. వెంటనే వాని కుష్ఠము పోయి స్వస్థత కలిగెను.
Matthew 8:3, we see Jesus said, "It is my wish to make you clean." Immediately that man got out of leprosy and got healed. I want to continue like a serial from yesterday, but we thank the Lord for all the miracles of 1660, and today one more day is added. సంతోషముతో పాడుదాం. వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు అతి వందనాలు యేసయ్యా,
వందనాలు అతి వందనాలు యేసయ్యా.
నీ హస్తముతో నన్ను తాకావు యేసయ్యా,
నీ హస్తముతో నన్ను తాకావు యేసయ్యా,
నీ హస్తముతో స్వస్థపరచావు యేసయ్యా,
నీ హస్తముతో స్వస్థపరిచావు యేసయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా.
నిత్య పిత, ఈ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మొదటి పేతురు మొదటి అధ్యాయం 2వ వచనంలో, ఆయన రక్తముతో శుద్ధి చేయబడుటకును ఆయన మిమ్ము ఎన్నుకొని తన ఆత్మ వలన పవిత్రులుగా చేసెను.
ఒకవైపు దేవుడు మనలందరినీ రక్తముతో శుద్ధి చేస్తున్నాడు, ఆత్మతో పవిత్రపరుస్తూ ఉన్నాడు. Two things happen in this word, one word of God in 1 Peter chapter 1 verse 2. He cleanses us with His blood and He makes us holy with the power of the Holy Spirit. ఈ రెండు కూడా మధ్యాహ్నం 3 గంటల టైంలోనే ఎక్కువ జరుగుతుంది. బల్లముతో పొడవబడిన యేసు రక్తం జీవజలం ప్రవహింపగా. 3 o'clock is the time. Blood and water gushes out and does these two things. దీన్ని దర్శన రూపంలో చూసుకుంటూ భక్తితో పాడుదాం. నీ రక్తముతో నన్ను కడిగావు యేసయ్యా,
నీ రక్తముతో నన్ను కడిగావు యేసయ్యా,
నీ రక్తంతో పవిత్రపరచావు యేసయ్యా,
నీ రక్తంతో పవిత్రపరచావు యేసయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా.
రక్తము జీవజలము ప్రవహించే యేసు తిరుహృదయం వైపు చూస్తూ రెండవ గుర్తును భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
యెషయా 61వ అధ్యాయం 1వ వచనాన్ని యెషయా ప్రవక్త ప్రవచన రూపంలో చెప్పాడు. యేసు వచ్చిన తర్వాత ఆయన గురించే అది రాయబడినదని క్లెయిమ్ చేసుకున్నాడు, సొంతం చేసుకున్నాడు. బైబిల్లో అనేక వాగ్దానములు ఉన్నాయి, అవన్నీ మన కోసమే రాయబడినది. మనం సొంతం చేసుకుంటే అది మనకే సొంతం అవుతుంది. ఐసయా 61:1, యెషయా 61:1. ప్రభువైన యావే నన్ను అభిషేకించెను, తన ఆత్మతో నన్ను నింపెను. The Lord has anointed me with the power of the Holy Spirit. ఈ అభిషేకమే మనలందరినీ నడిపిస్తుందని కూడా వాక్యంలో మనం వింటున్నాం. అభిషేకంలో నిండి పొరలే రోజుల కోసం భక్తితో ఈ ఆదివారం ప్రార్థనతో పాడుదాం. నీ ఆత్మతో నన్ను నింపావు యేసయ్యా,
నీ ఆత్మతో నన్ను నింపావు యేసయ్యా,
నీ ఆత్మతో అభిషేకించావు యేసయ్యా,
నీ ఆత్మతో అభిషేకించావు యేసయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా.
1661 రోజులు కొనియాడుతున్న సమయంలో ప్రత్యేక అభిషేక ఆశీర్వాదం నా మీద మీ మీద రావాలని భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
భక్తితో ప్రార్థిస్తాం. ఇన్ని రోజులు 25వ రోజు మనము ఈరోజు ప్రత్యేక రీతిలో దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించడానికి 26వ రోజునకు మనం చేరి ఉన్నాం. ఈరోజు ఉదయం మియాపూర్లో పండుగలో పాల్గొన్న బిడ్డలను, అలాగే ఇక్కడ పండుగలో పాల్గొన్నటువంటి బిడ్డలను, వాళ్ళు ఇచ్చినటువంటి విన్నపాలను కూడా అర్పించుకుంటూ భక్తితో ప్రార్థిస్తాం. అలాగే ఈ దినము బిషప్ నుండి ఆర్చ్ బిషప్గా అభిషేకం పొందుతున్నటువంటి మనందరికీ సుపరిచితులైనటువంటి ప్రిన్స్ బిషప్ గారిని హేరాళముగా దేవుడు దీవించమని, వారందరూ కూడా ఆదిలాబాద్లో కూడా కొత్త బిషప్ నియమింపబడ్డారు. వాళ్ళందరూ కూడా నన్ను వ్యక్తిగతంగా ఆహ్వానించారు. మనము అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఇక్కడ ప్రోగ్రాం ఉండేది కావున ఆదిలాబాద్లో కొత్తగా బిషప్ అయినటువంటి ఆ యవన వయసులో ఉన్నటువంటి బిషప్ గారిని, అలాగే ప్రిన్స్ బిషప్ గారిని ప్రభు ఆశీర్వదించి మన ప్రాంతమంతా దేవుని యొక్క రాజ్యంలో చేరాలని భక్తితో ప్రార్థించుకుందాం. ఎక్కడెక్కడ వాక్య పరిచర్యలు ఈ రోజులు జరుగుతున్నాయో ప్రజలు తరలి వచ్చి ఆ స్థలములలో దేవుని యొక్క ఆధీనంలో ఉంచబడాలని ప్రభుని ప్రార్థిస్తాం. అందరు కలిసి యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా,
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
మీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
మీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి. మీ దివ్యకారుణ్య ప్రతిరూపము,
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును, నా కుటుంబమును, దివ్యవాక్కు కేంద్రమును,
ఇహలోకమునందు నా గృహమును, నా కుటుంబమును, దివ్యవాక్య కేంద్రమును, DMI 24/7 గ్రూపును,
DMI 24/7 గ్రూపును,
ఈ ఆదివారం ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ,
ఈ ఆదివారం ఇక్కడికి వచ్చిన భక్తులందరినీ
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ,
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో, సంతోషముగాను, మరణములో నమ్మకముగాను,
ఇది వారి జీవితంలో సంతోషముగాను, మరణములో నమ్మకముగాను, మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మరియు సదాకాలమున, మహిమగాను ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫాస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina, ఈరోజు కొదువగా ఉన్నది డబ్బు కాదు, ఆస్తి సంపదలు కాదు, శాంతికే కరువు అయిపోయింది.
Pray for us.
యేసు ప్రభు చెప్పాడు, నేను మాత్రమే మీకు శాంతిని ఇవ్వగలుగుతానని. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. యోహాను 14:27. As people are lacking, not with money, education, everything has come, but something is missing, the peace is missing. The Lord said, I will give you peace which this world cannot give you. భక్తితో ప్రార్థించి ఎక్కడెక్కడ అశాంతితో కుటుంబాలు ఉన్నాయో, వ్యక్తిగత జీవితాలు ఉన్నాయో ఆ ప్రాంతమంతా దేవుడు శాంతిని నెలకొల్పే గొప్ప దినములు రావాలని, మీ ఇంటిలో కూడా శాంతి కలుగును కాకని సువార్తను బోధిస్తున్న మేము చెప్పాలన్నాడు. ఇప్పుడు మీ ఈ పాట పాడినప్పుడు మీ హృదయంలో కానీ పిల్లల విషయంలో కానీ ఎక్కడ మీ కుటుంబంలో అశాంతి ఉన్నా అవన్నీ తొలగిపోవునుగా.
ఆమేన్.
భక్తితో శాంతి సమాధానం ఇచ్చే శాంతికరుడు యేసయ్య వైపు చూస్తూ పాడుదాం. నీ శాంతిని నాకు ఒసగావు యేసయ్యా,
నీ శాంతిని నాకు ఒసగావు యేసయ్యా,
నీ ప్రశాంత జీవితము ఇచ్చావు యేసయ్యా,
నీ ప్రశాంత జీవితము ఇచ్చావు యేసయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా.
భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
దయచేసి గమనించండి, ఒక 22 నిమిషాలు మనము ఈరోజు చిన్న ప్రోగ్రాంలో పాల్గొన్నాం. చివరి గుర్తు కోసం సిద్ధపడబోతున్నాం. దానికి ముందు నవంబర్ 2వ తారీఖు మొదటి ఆదివారమే మనము ఇక్కడ ఆ సకల ఆత్మల పండుగను మనము ఈ పవిత్రమైన సమయంలో కొనియాడబోతున్నాం. వాళ్ళ కోసం ప్రార్థన చేయబోతున్నాం. దయచేసి ఆ దినమున పూజలు అర్పించే వాళ్ళు ముందుగానే ఆన్లైన్లో మీరు పూజలు అర్పించండి. ఎందుకంటే ఆదివారం మళ్ళీ లేట్ చేయకుండా మనము దేవుని వాక్యాన్ని కూడా వినుటకై సిద్ధపడాలి. Coming Sunday is All Souls Day, that is falling on November 2nd. And so those who are offering the Mass, don't come and stand in the line, but offer the Mass in the online itself, so that we can quickly read and start with the service and also pray for the departed souls. అలాగే 30 రోజులు ఎవరైతే గ్రెగోరియన్ మాస్ అర్పించాలని ఆశిస్తున్నారో ఇంటిలో మరణించిన ప్రియమైన వ్యక్తుల కోసం మీరు రిసెప్షన్లో ఫోన్ చేసి కనుక్కోండి. Those who are offering the Gregorian Mass, so you can approach the reception and over the phone look at the screen, that number, and contact them. They will give you all the information about it. భక్తితో ప్రార్థించుకోండి. త్వరగా ఈ నెల కూడా అయిపోతుంది. 2 నెలలలో మనము క్యాలెండర్ పని ముగించాలి, అలాగే నూతన సంవత్సరంలో ప్రవేశించాలి. ప్రార్థించండి. దేవునికి అసాధ్యమైన కార్యమే లేదు. చివరి గుర్తులో ఎఫెసీ 2వ అధ్యాయం 4వ వచనం, దేవుని కృప అపారము, మన పట్ల ఆయన ప్రేమ అమితము. The Lord's grace is great and His love is infinite. Ephesians 2:4. అందుకే దేవుని యొక్క చేతులు మనలను నడిపిస్తాయని కీర్తన 139వ కీర్తనలో, అదే కాదు కుడి చేతితో మనల్ని ఆదుకుంటారని పాడబోతున్నాం. The Lord's love is great, He will lead us with His victorious right hand. భక్తితో పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం. నీ జాలితో నన్ను చూసావు యేసయ్యా,
నీ జాలితో నన్ను చూసావు యేసయ్యా,
నీ కృపతో నన్ను నడిపావు యేసయ్యా,
నీ కృపతో నన్ను నడిపావు యేసయ్యా.
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు వందనాలు యేసయ్యా,
వందనాలు అతి వందనాలు యేసయ్యా,
వందనాలు అతి వందనాలు యేసయ్యా.
ఈ 2 రోజులు 1661 రోజులుగా నడిపిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవునికి ఎల్లప్పుడూ మనం ప్రీతి పాత్రలు దీవించుటకే రాబోయే దినముల కోసం కావలసిన అనుగ్రహం కోసం ప్రార్థించి ఆశీర్వాదంతో ముగిస్తాం.
దుఃఖపూరితమైన
యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను 1661 రోజులు మాతో నిలబడిన ప్రజలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను 1661 రోజులు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసి సెంటర్ని సపోర్ట్ చేసిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఆన్లైన్లో ప్రతిరోజు చూస్తున్న బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ సెంటర్కి వచ్చి పూజలు అర్పించే బిడ్డలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రేమతో మరణించిన వ్యక్తుల కోసం 30 రోజులు పూజలు అర్పించబోతున్న బిడ్డలందరి కుటుంబాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను క్రొత్తగా అభిషేకం చేయబడిన బిషప్, ఆర్చ్ బిషప్స్ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడ ఈరోజు మరియు మియాపూర్లో పండుగలో పాల్గొన్న భక్తులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను అద్భుతాల కోసం వేచి ఉన్న కుటుంబాల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఎక్కడెక్కడ సేవకులు వాక్య పరిచర్యలు జరుగుతున్నాయి అన్ని చోట్ల వస్తున్న భక్తుల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీద లైవ్ చాట్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా ప్రార్థన అడిగిన వాళ్ళ మీదను, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న అందరి పేషెంట్స్ మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవా, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
గొంతు వాపుతో బాధపడుతున్న ఒక వ్యక్తిని, అలాగే ఒక్క సైడ్ మొత్తం నీరస పడిపోయి పక్షవాత రోగం వస్తుందో అని భయపడుతున్న ఇంకొక వ్యక్తిని స్పర్శతో నింపి దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. తల వంచుదాం దేవుని దీవెనల కొరకై. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి, కరుణించి, అద్భుతాలు చేసి సాక్షులుగా దీవించునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God, the Father and the Son and the Holy Ghost bless you. Make your testimony now and forever.
Amen.
వందనాలు. 1660 రోజులు నీవు నడిపించిన నీ కృపకై, కరుణకై వందనాలు. God bless you.